నమస్తే అండి. ఇది వైఎస్ఆర్ పెన్షన్ కానుకలో జనవరి నెలలో 3000 అన్నారు కదండి. జగనన్న మోసాలు మీకు చెప్తానండి. ఇగో చూడండి, ఇది వైఎస్ఆర్ పెన్షన్ కానుక. ఇది చూడండి, వివరాలన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది ఈయన పరిస్థితి ఏం జరిగిందంటే అండి, ఇవాళ వాలంటీర్ గారు మాకు సీల్ కట్టలు తీసుకొచ్చారండి. ఆయన స్టేట్ బ్యాంక్ వారి బ్రాంచ్ ఏమో రంపచోడవరం బ్రాంచ్, రంపచోడవరం బ్రాంచ్ వారు సీల్తో అండి, సీలే సింపుల్ ఏదో అన్ని కరెక్ట్గానే ఉన్నాయి. మా వాలంటీర్ 3 కట్టలు తీసుకొచ్చారండి. 1, 2, 3, 3 కట్టలు తీసుకొచ్చారు, 3000. ఆయన మీద నమ్మకంతో మేము ఏం చేసామంటే 3000 కదా పదులే లెక్క పెడతాము, సీల్ కూడా కరెక్ట్గానే ఉన్నాయి, ఎక్కడ చింపలేదని మేము నమ్మకంతో తీసుకున్నామండి. ఆయన ఆ రకంగానే ఈ 3000 అని చెప్పేసి కార్డులో రాశాడు. ఇగో చూపెడతాను చూడండి. ఇగో ఈయన మోసం ఇదొకటండి. నవంబర్ 21 నుంచి డిసెంబర్ 22 వరకు చూసారండి, ఖాళీగా ఉన్నాయి. ఈ అకారణంగా దొంగ కారణాలు చెప్పేసి ఈ జగనన్న మోసం ఏం చేశాడంటే 14 నెలలు అండి, 2750 రూపాయలు 14 నెలలు ఎగనామం పెట్టేసి దొంగ కారణాలు చెప్పేసి దొబ్బేసాడండి డబ్బులు. ఆ తర్వాత జనవరి 23 నుంచి ఇచ్చారనమాట. జనవరి 23 నుంచి ఇచ్చారు. అంటే 14 నెలలు డబ్బులు దొంగ కారణాలు చెప్పి తినేసాడు. పోనీ అప్పుడు తెప్పించుకున్నాం, అప్పటి నుంచి ఇస్తున్నాడు. ఇదిగోండి ఇప్పుడు అనమాట 7వ తారీఖున ఇచ్చారు మాకు. ఇక్కడ 5 అని వేసారు. 3000 రూపాయలు వాలంటీర్ సంతకం పెట్టేసి ఇచ్చి వెళ్ళిపోయాడండి. ఆయన నమ్మకంతో, మేము నమ్మకంతో తీసుకున్నాము, 3000 లెక్క పెడతామని నేను చెప్పాను కదండి. బ్యాంక్ వారు కూడా చెప్పారు ఇక్కడ, దయచేసి నోట్ల కట్టలు ఇచ్చుటనే సరి చూసుకోవాలను, బయటకు వెళ్ళిన తర్వాత హెచ్చు తగ్గులను నాణ్యతను బ్యాంకు వారు బాధ్యులు గారు. ఎలాగ బ్యాంకులో తీసుకోలేం కాబట్టి వాలంటీర్లు తెచ్చిస్తున్నారు అని చెప్పేసి ఇందాక చెప్పినట్టు 3000 కట్టలు లెక్క పెట్టుకోలేదు, నమ్మకంతో పదులు కదా ఏం లెక్క కడతాను సంతకం పెట్టాడు, ఆయన రాసి వెళ్ళిపోయాడు. ఇదిగోండి ఈ కట్టలు ఒక కట్టలో లెక్కెట్టాము, 1000 రూపాయలు కరెక్ట్గానే ఉంది. ఈ రెండో కట్టలోనేమో 150 రూపాయలు తక్కువ అండి. రెండో కట్టలో 150 రూపాయలు తక్కువ, ఇందులోనేమో 20 రూపాయలు తక్కువ. చూడండి, ఇందులో 50, 20, 170 రూపాయలు దుబ్బుతున్నారండి. ఈ నెల లచ్చిరెడ్డి అనేవాడు మోసపోయాడు, దొబ్బు తినేసారు వీళ్ళు. ఎవడు జగన్ తిన్నాడు అనాలా, ఇక్కడ ఇప్పుడు స్టేట్ బ్యాంక్ వాళ్ళు తినేశారు అన్నారా, ఎవరండి ఈయన మోసపోయాడు వీడు? ఎవరు కడితే ఇప్పుడు లెక్కెట్టుకున్న తర్వాత వెళ్ళిపోయిన తర్వాత తప్పు మాదే. 3000 లెక్క పెట్టుకుని మేము నమ్మి మోసపోయామండి అది. ఎందుకంటే ఇంత మోసాలు. ఈ కాగితాలు కూడా చూడండి చిరిగిపోయి ఉన్నాయండి. ఇగో, ఇగో స్టిక్కర్లు అంటే ఇచ్చారు ఇక్కడ. ఇదిగో స్టిక్కరు, ఈ కాగితం చూడండి, ఇది కూడా ఇదిగో ఇది ఇక్కడ చిరిగిపోయింది. ఇది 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 ఇలాగా ఇక్కడ ఇది ఒకటి చూపిస్తాను ఉండండి మీకు. ఇదిగోండి, ఇదొకటి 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 ఇది ఇదిగో చూడండి. ఇలాగా కట్టకొచ్చి కట్టకొచ్చి కనీసం 10 కాగితాలండి, 10 నుంచి 15 కాగితాల దాకా సిరిగిపోయి ఉన్నాయండి. వీళ్ళు మార్చుకోవడానికి ఈ ముసలోళ్ళు ఇబ్బందులు పడాలా? ఇలాగ రాష్ట్ర వ్యాప్తంగా 10లు కానీ 20లు కానీ 50లు కానీ ఇచ్చిన వాళ్ళు నమ్మకంతో వాలంటీర్తో తీసుకొని పదులే కదని లెక్క పెడదాం, లెక్క పెట్టకుండా సంతకాలు పెట్టి ఇచ్చుకున్నారంటే వాళ్ళు ఎంతమంది మోసపోయారో, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని లక్షలాది రూపాయలు తినేసారో చూడండి. ఇది జగనన్న మోసాలు, మేము మోసపోయామండి. ఇది ఇలా ఉంది రాష్ట్ర పరిస్థితి.